సీతారామ కళ్యాణం చూసిన కనులకు వైభోగం. సీతారామ కళ్యాణం చూసిన కనులకు వైభోగం. నేలమ్మే పీటగా మరెనుగా ఆ నింగి పందిరై మురిసెనుగా. నేలమ్మే పీటగా మరెనుగా ఆ నింగి పందిరై మురిసెనుగా. వేద మంత్రాల వేదికలోన సీతారామ కళ్యాణం చూసిన కనులకు వైభోగం. సిరుల పంట మా సీతమ్మ రఘుకుల తిలకుడు రామయ్య. సిరుల పంట మా సీతమ్మ రఘుకుల తిలకుడు రామయ్య. 7 అడుగులు వేసిన తరుణం సీతారామ కళ్యాణం చూసిన కనులకు వైభోగం. సీతమ్మ నవ్వులే ముత్యాలై రామయ్య చూపులే సుమమాలై. సీతమ్మ నవ్వులే ముత్యాలై రామయ్య చూపులే సుమమాలై. ఏకమైన జంట ముచ్చటే సీతారామ కళ్యాణం చూసిన కనులకు వైభోగం. ఊరంతా జరిగే రమణీయం జగమంతా కాంచిన కమనీయం. ఊరంతా జరిగే రమణీయం జగమంతా కాంచిన కమనీయం. మనసులొకటిగా మహిని ఏలిన సీతారామ కళ్యాణం చూసిన కనులకు వైభోగం. సీతారామ కళ్యాణం చూసిన కనులకు వైభోగం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.